కీర్తిశేషులు గడ్డం వెంకటస్వామి వెనకబడిన పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారని, పేదలకు అన్నలాగా ఉండి అన్ని విధాలా మేలు చేసేందుకు నిరంతరం కృషి చేసిన కీర్తిశేషులు గడ్డం వెంకటస్వామి తయారవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వెల్గటూరు మండల కేంద్రము అంబేద్కర్ కూడలి వద్ద చిత్రపటానికి పూలమాల వేశారు. కార్యక్రమంలో మండల శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తాటిపర్తి శైలేందర్ రెడ్డి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అన్మాల మంజులా శ్రీనివాస్, మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు గొల్ల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి కాకా జయంతి సందర్భంగా తొంభై ఆరో జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, వివిధ హోదాల్లో ఉన్న ప్రతినిధులకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, ప్రెస్ మిత్రులకు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మనం తొంభై ఆరు సంవత్సరాలైనా కూడా తనను స్మరించుకుంటున్నామంటే ఈ పెద్దపల్లి ఏరియాకి చాలా అభివృద్ధి చేసి ఒక బ బడుగు బలహీన వర్గాల ఉన్నతికి పాటుపడ్డ వెంకటస్వామి గారిని మనం గుర్తుంచుకోవడం మన కాంగ్రెస్ పార్టీకి దక్కిన అరుదైన గౌరవంగా చెప్పవచ్చు. తను ప్రతి ఒక్కరికి ఆ అంటే ఆ సమయంలో పెద్దపల్లి వెనుకబడి ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి గుండెల్లో నిలిచిపోయినరు అతని సేవలు. అలాగే కార్మికులకు ఒక సొంత అన్నలాగా తను పనిచేసిండు. కాబట్టి మాజీ మంత్రివర్యులుగా మనకి పార్లమెంట్లో కేంద్ర మంత్రివర్యులుగా పనిచేసిండ్రు. తనను స్మరించుకోవడం నిజంగా మన కాంగ్రెస్ పార్టీ అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.